నా పేరు మహేంద్రారెడ్డి. మాది గౌతమాలపల్లి విలేజ్, నాయుడుపల్లి పోస్టు, పెద్దపంజాణి మండలం, పలమనేరు కాన్స్టిట్యున్సీ. నేను గత 10 సంవత్సరాలుగా టమాటా ప్లాంటేషన్ అయితే చేస్తున్నాను. కాకపోతే ప్రస్తుతం కురిసినటువంటి భారీ వర్షాలకు టమాటా పంటని ఎలా కాపాడాలా అనేది చాలా అయోమయంలో పడిపోయినప్పుడు నాకు కిరణ్ గారు, valagro కంపెనీ కిరణ్ గారు పరిచయం అవడం అయింది. అప్పుడు ఆయన సలహా తీసుకుని నేను వర్షాలకు వాటర్ ఎక్కువైనప్పుడు టెలెట్ 10, బోరో ప్లస్ అగ్రి వాడడం వల్ల చాలా వరకు వాష్ అవుట్ అయిపోయినటువంటి తోట అలాగా అయిపోయింది. మొత్తము చిగురు దాకా వచ్చేసింది మచ్చ. ఆ టైంలో వీటిని వాడడం వల్ల టెలెట్ని వాటర్ చెట్టు తీసుకునే పర్సంటేజ్ చాలా వరకు తగ్గి దానికి ఎంత మాత్రము మోతాదు కావాలో అంత మాత్రమే తీసుకుని నాకు డెవలప్మెంట్ అనేది పక్కాగా ఒక 5 డేస్లో కంటికి కనిపించింది. నెక్స్ట్ వచ్చిందను మెగాఫాల్. ఏ ఫంగిసైడ్లో అయినా ఇది వాడుకోవచ్చు. కాకపోతే ఆకు ముడుచుకొని ఉండకుండా ఫ్రీనెస్, ఫ్రీగా ఉండేదానికి చాలా బాగా వర్క్ అయింది. నేను వాడాను కాబట్టి, రిజల్ట్ ఉంది కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇది ఎక్కడా కానీ ఆకు ముడుచుకోలేదు, ఫ్రీగా ఉంది. ఈవెన్ మచ్చ ఉన్నా కూడా ముడుచుకొని లేకుండా ఫ్రీగా ఉంది ఆకు. ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే చెట్టు తీసుకునేటటువంటి పోషకాహారము హెల్తీగా తీసుకుంటుంది. చాలా మంచి ప్రోడక్ట్. వర్క్ అయితే బ్రహ్మాండంగా 100కి 100% ఉంది. నెక్స్ట్ బ్రెక్సిల్ ప్లస్ న్యూట్రియంట్స్కు బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. వర్షం పడే టైంలో డ్రిప్ ఎరువులు వదిలేదానికి అవకాశం లేని సమయంలో ఈ బ్రెక్సిల్ ప్లస్ అనేది నాకు న్యూట్రియంట్స్ చాలా బాగా వర్క్ అయింది. కాకపోతే డ్రిప్ ఎరువులతో సమానంగా ఇది వర్క్ అయిందని నేను అనుకుంటున్నాను. నాకు రిజల్ట్ నా కంటికి కనిపించింది కాబట్టి.